షాద్నగర్ మున్సిపల్ 7వ వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కొప్పునూరు ప్రవీణ్కు మద్దతుగా ప్రచారం జోరందుకుంది. అందుకు సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ మాజీ జెడ్పీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి గారు ప్రచారంలో నిమగ్నమయ్యారు. కాంగ్రెస్ శ్రేణులతో కలిసి వార్డులో పర్యటిస్తున్నారు. మొన్న స్థానిక ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కాలనీలో పర్యటించారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, అధికార పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచిన కొప్పునూరు ప్రవీణ్ క్షేత్రస్థాయిలో పరిస్థితి ఎట్లా ఉంది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్యామ్ సుందర్ అన్న మన ముందున్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, షాద్నగర్ 7వ వార్డు ప్రతిష్టాత్మకంగా మారింది, పెద్ద వార్డు ఇది. దీన్ని ప్రవీణ్ ప్రతిసారి గెలవాలని వచ్చిన ప్రతిసారి ఎమ్మెల్యే ప్రవీణ్ అభ్యర్థి, మా అభ్యర్థి పనివంతుడు, గుణవంతుడు, ఆయనను గెలిపించాలని ప్రతిసారి అడుగుతున్నాడు. మళ్ళీ మీరు ఈరోజు ట్రబుల్ షూటర్గా షాద్నగర్ నియోజకవర్గంలో పాలిటిక్స్లో పేరెన్నికగన్న నాయకుడు. మళ్ళీ ఇప్పుడు షాద్నగర్ తొలి ప్రయత్నంలో ఇద్దరు అభ్యర్థులు పోటీ పడ్డారు, ఈశ్వర్రాజు కానీ ప్రవీణ్ కానీ. ఆ టైంలో అనుభవం లేదు, ఓడిపోయాడు ప్రవీణ్. ఈసారి మీరు అంతా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, పరిస్థితి ఎట్లా ఉండబోతుంది అంటారు అన్న? ప్రచారంలో ఎట్లా ఉంది?
ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ 7వ వార్డుకు రావడం జరిగింది. ఇక్కడ అభ్యర్థి ప్రవీణ్ గారికి, అదేవిధంగా మా పార్టీ నాయకులు చాలామంది పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఈ ఈశ్వర కాలనీకి వచ్చి ఈ 3-4 రోజులు ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ కాలనీలో ఎక్కడ పోయినా ప్రజలు నీరాజనాలు పడుతూ ఉన్నారు. గత 10 సంవత్సరాలు చూస్తే మా కాలనీ ఎక్కడ డెవలప్ లేకుండా ఇవాళ ఎక్కడ చూసినా రోడ్లు అయినాయి. ఎమ్మెల్యే గారి పనితీరు మీద కూడా బాగా ప్లస్ పాయింట్ ఉంది పార్టీకి. ఏ పార్కులు అయినాయి, లైట్లు అయినాయి, ఎలక్ట్రిసిటీ అయింది. అదే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సన్న బియ్యం కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, కొత్త రేషన్ కార్డులు కానీ అన్నీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. తప్పకుండా 7వ వార్డులో ప్రవీణ్ గెలవబోతున్నాడు, మంచి మెజార్టీతో గెలవబోతున్నాడు.
అభివృద్ధి పరంగా రెండు పార్టీలు మేమంటే మేము చేసినాయి అంటారు. మీరు 90 కోట్ల వర్కులు మున్సిపాలిటీలో అభివృద్ధి చేసినామని అన్నారు. ఖచ్చితంగా ఇంత వర్క్ చేసినప్పుడు మనం కరాఖండిగా ఈ వార్డు గెలుస్తాము అని ఏదన్నా మీకు ఫుల్ ఫ్లెడ్జ్ కాన్ఫిడెన్స్గా ఏదైనా వార్డు ఉందా?
ఖచ్చితంగా షాద్నగర్ మున్సిపల్ ఆఫీస్ మీద రేపు జరగబోయే మున్సిపల్ కౌన్సిల్లో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ చైర్మన్ కాబోతుండు, అందులో ఎలాంటి డౌట్ లేదు.
ఇప్పుడు అభ్యర్థుల ఎంపిక ఏ విధంగా జరిగిందన్న? కొన్ని దగ్గర రెబల్స్ ఉన్నారు, వాళ్ళని ఎట్లా అదుపులోకి చేస్తారు? ఇప్పుడు మీ పార్టీకి ఇప్పుడు గతంలో 2 స్థానాల్లో గెలిచింది మున్సిపల్లో, గతంలో 2 స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. ఈసారి మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని ఒక అధికారం మాత్రమే అడ్వాంటేజ్గా ఉంది. రెండు పార్టీలు ఈక్వల్గా ఉన్నాయి. మీరు దీనికి ఎట్లా ఏమంటారు?
మేము ఈ ఎన్నికల్లో ఒక 4-5 సర్వేలు చేపించి ప్రజలతోని మమేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకే టికెట్ వేయడం జరిగింది. రెబల్స్ అంటూ మా పార్టీలో లేరు. ఏనో ఒక వార్డు ఉంటే వాళ్ళు కూడా కాంప్రమైజ్ అయిపోయారు. వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీకి విజయానికి వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. ఇప్పటికే ఈ వార్డులో దాదాపు 6 కోట్ల వర్కులు అయినాయి ఈశ్వర్ కాలనీలో. ఈ ఎలక్షన్లు అయినాక మిగిలిన డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ అన్నీ పూర్తి చేయబోతున్నాం. అందులో ఎలాంటి డౌట్ లేదు. ప్రజలకు నమ్మకం కూడా ఉంది, వీళ్ళు అంటే చేస్తారనేది. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తా అంటే చేస్తారనే నమ్మకంలో కాలనీ ప్రజలు ఉన్నారు.
ఎట్లా ఉందన్న ఓవరాల్గా మీరు ఓవరాల్ షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో పర్యటిస్తారు కదా, మీ అభ్యర్థులు ఈసారి మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకోవాలని టార్గెట్గానే ఫుల్ ఫ్లెడ్జ్గా పనిచేస్తారు. క్షేత్రస్థాయిలో పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే?
ఇప్పుడు క్షేత్రస్థాయిలో చాలా పబ్లిక్ డిసైడ్ అయి ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్ళ నుంచి కూడా ఏం డెవలప్మెంట్ చేయలేదు. ఇవాళ ఛాలెంజ్ చేసి చెప్తున్నాం, మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత 2 ఏళ్లలో దాదాపు 1300 కోట్లు తేవడం జరిగింది షాద్నగర్కు. ఇది రికార్డు బ్రేక్. దీన్ని ఎవరైనా కాదంటే ఇట షాద్నగర్ చౌరస్తా మీద మేము జీవోలు పట్టుకొని రెడీ ఉంటాం, చేపించిన పనులు కూడా చూపినీకి రెడీ ఉన్నాం. ఇంకా కూడా డెవలప్ చేసి ఈ షాద్నగర్లో ఈ మున్సిపాలిటీని మాత్రం ఒక ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దడానికి మేము ప్రయత్నం చేస్తాం.
డబుల్ బెడ్రూమ్లు మొత్తం పూర్తిగా కంప్లీట్ అయి ఉన్నాయన్న. ఈసారి మున్సిపల్ టైంకి అర్హులకు అందరికీ ఇస్తామని అన్నారు. అవి దాని మీద ఎలాంటి స్పష్టమైన వైఖరితోనే వెళ్ళలేదు. ఇది ఏమైనా ప్రభావం చూపుతుంది అంటారా?
దానికి ఏం ప్రభావం చూపట్లేదు. మేము అన్ని కొత్త ఇండ్లు ఇస్తున్నాం, ఇందిరమ్మ ఇండ్లు. అవి ఎప్పుడో 3 ఏళ్ళ నుంచి స్టార్ట్ చేసి ఇప్పటిదాకా కూడా ఎవరు పోలేదు. దాంట్లో మెట్లు కూడా లిఫ్ట్ కూడా లేదు, పైకి ఎక్కే ఏజ్ ఉన్న వాళ్ళు కూడా పైకి ఎక్కే ప్రసక్తే లేదు. కాబట్టి మేము ఇందిరమ్మ ఇండ్లు ఇస్తున్నాం. తప్పకుండా టౌన్లో ఇల్లు లేని వాళ్ళకి అందరికి కూడా ఈ 5 సంవత్సరాల్లో మాకు ఇల్లు లేదు అనేది ఆ పేరు లేకుండా చేస్తాం మేము.
షాద్నగర్ మున్సిపాలిటీలో 7, 9, 23, 14, 28 వార్డులు రెండు పార్టీలకు సీరియస్గా ఉన్నాయి. అక్కడ చైర్మన్ క్యాండిడేట్లు ఉన్నారు, అభ్యర్థులు గెలిపించుకోవాలని రెండు పార్టీలు సీరియస్ ఫైట్ చేస్తున్నాయి. ఇది అతిపెద్ద వార్డు 7th ward. Praveen గెలుపుకు మీరు బ్యాక్ బోన్లా ఎలా కృషి చేస్తారు? ఆ వార్డుల పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
ప్రవీణే కాదు, మొత్తం మా టోటల్ 20 వార్డుల్లో కూడా మేము కృషి చేస్తూ ఉన్నాం. తప్పకుండా మేమేమో ప్రజలను నమ్ముకున్నాం, డెవలప్మెంట్ నమ్ముకున్నాం, మా ఎమ్మెల్యే చేసిన అభివృద్ధి నమ్ముకున్నాం. వాళ్ళు మాత్రం కేవలం డబ్బులు నమ్ముకొని డబ్బు సంచులు ఇచ్చి ఓట్లేస్తారని అనుకుంటున్నారు. జనాలలో అవేర్నెస్ వచ్చింది. జనాలు మాత్రం తప్పకుండా ఈసారి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడతారు.
ఓకే, ఇది మనం చూస్తున్నాం షాద్నగర్ సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు జెడ్పీటీసీ శ్యామ్ సుందర్ రెడ్డి గారు తమదైన శైలిలో ఖచ్చితంగా ఈసారి మున్సిపల్ పీఠం కైవసం చేసుకుంటామని, వారికి అభివృద్ధి అన్ని విధాలుగా ప్రజలు ఆదరిస్తారని, ఈసారి విజయం ఖచ్చితంగా సాధిస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. చూస్తూనే ఉండండి Cmy TV.